హలో అండి, నాలుక మీద సీమ టపాసులు పేలే కొబ్బరి పొడి అండి. ఎలా చేసుకోవాలో చూపించేస్తా, వచ్చేసేయండి. దానికి కావాల్సినవి ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరిలా ముక్కలు చేసి పెట్టుకోండి. ఎండుమిర్చి, ఇంకా వెల్లుల్లిపాయలు, పావు కప్పు జీలకర్ర, ఒక కప్పు నిండా మినప్పప్పు, ధనియాలు, శనగపప్పు ఈక్వల్గా తీసేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుని, ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోవద్దండి. ముందుగా శనగపప్పు వేసేసుకుని, శనగపప్పు కొంచెం వేగాక మినప్పప్పు, ఇంకా ధనియాలు, జీలకర్ర కూడా వేసేసి దూరగా వేగనివ్వండి. స్టవ్ ఎప్పుడైనా సిమ్లో పెట్టే వేయించుకోవాలండి. అప్పుడైతేనే ఇవన్నీ కరెక్ట్గా వేగుతాయన్నమాట. ఇవి కొంచెం వేడెక్కాక మనం ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. ఎండుమిర్చి మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. ఎక్కువ కారం కాయలనుకోండి కొంచెం తగ్గించుకోండి, లేదంటే ఒక గుప్పెడు మిరపకాయలు ఖచ్చితంగా వేసుకోవాల్సిందేనండి. అప్పుడైతేనే ఈ కొబ్బరి పొడికి కారం పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. మిరపకాయలు కొంచెం పొంగి వేడెక్కాక శనగపప్పు, మినపప్పు కూడా ఇలా దూరగా వేగాలన్నమాట. ఇప్పుడు చివర్లో ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసేసి ఒక్కసారి కలిపేసేయండి. మిరపకాయల వేడికి కొబ్బరి ముక్కలు కూడా కొంచెం వేడెక్కుతాయి అనమాట. మరీ ఎక్కువ వేడెక్కితే నూనె వాసన వస్తుంది, చూసుకోండి. చివరగా రాళ్ల ఉప్పు వేసేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లారనిచ్చేయండి. ఇలా చల్లారిపోయినవన్నీ మిక్సీ జార్లో వేసుకుని బరకగానే గ్రైండ్ చేసుకోండి. కొబ్బరి పొడి ఎప్పుడైనా కొంచెం బరకగా ఉంటేనే బాగుంటుందన్నమాట. చివర్లో కొద్దిగా పొడి వేసుకుని వెల్లుల్లిపాయలు కూడా వేసేసి తిప్పేసుకుని ఆ పొడంతా మిగిలిన పొడిలో కలిపేసేయండి. వెల్లుల్లిపాయలంతా పొడంతా పట్టేలాగా కలిపేసేయండి. అంతేనండి, నాలుక చిటపట్లాడిపోతుందన్నమాట. దోశల్లోకి, ఇడ్లీకి, చపాతీకి, రైస్లోకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతుందండి. ఎలా ఉంది నా recipe? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసేసుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.